Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో trending model hand cutting and stitching అది ఎలా తీసుకోవాలంటే ఇలా రెండు రకాల పీసులను తీసుకోండి. హ్యాండ్కి హ్యాండ్ లెంత్ ఎంతైతే ఉందో అలాగే ఒక పేపర్ కటింగ్ చేసుకుని ఇలాగ పెట్టుకోండి. ఇలా మిడిల్లోకి ఈ పేపర్ కటింగ్ ఎంతైతే ఎడల్పు ఉందో ఎక్స్ట్రా పీస్ ఇటు సైడ్ కూడా ఉండాలి. ఇక్కడ పేపర్ కటింగ్ మన హ్యాండ్ కటింగ్ని ఇలా మార్క్ చేసుకుని తర్వాత ఈ చివర్లో ఇలా సమానంగా తీసుకుని ఇక్కడ మిడిల్లో ఒక పాయింట్ పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ భాగాల్ని హ్యాండ్ హైట్ నుండి ఇలాగా హ్యాండ్ లెంత్ నుండి ఇలాగా లైన్ డ్రా చేసుకోండి క్రాస్గా. ఇలా లైన్ డ్రా చేసుకుని ఇప్పుడు ఈ భాగాలు రెండింటిని కలిపి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ లెంత్ ఇక్కడ ఎడల్పు ఎంతైతే తీసుకున్నామో అంతే ఎక్స్ట్రా ఉండేలా చూసుకోండి క్లాత్ అంతే. ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్న ఈ భాగాన్ని ఇలా స్ట్రైట్గా ఈ మార్కింగ్ ఆధారంగా క్రాస్ వచ్చేలా చూసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ మోడల్కి 2 కలర్స్ క్లాత్ తీసుకోవాలి. హ్యాండ్ మోడల్ చాలా మంచి లుక్ వస్తుందన్నమాట. ఇలా కటింగ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ సైడు ఇలా క్రాస్గా కటింగ్ చేసుకోండి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పేపర్ కటింగ్ చేసుకున్నాం కదా, ఈ పేపర్ కటింగ్ని ఆధారంగా హ్యాండ్ కటింగ్ ఇలా పెట్టుకుని వీడియోలో చూపించే విధంగా కటింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ భాగాల్ని ఇలాగా ఓపెన్ చేసుకోండి. ఇలా చివరి వరకు ఇలా వీడియోలో చూపించే విధంగా ఇలాగా ఫోల్డింగ్ తీసుకుంటా వస్తే మనకి హ్యాండ్ మోడల్ చివరి వరకు ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే ఇలా డిజైన్ వస్తుంది. ఇలా వచ్చిన భాగాన్ని ఇక్కడ పక్కన పెట్టుకుని లైనింగ్ పీస్ సేమ్ ఇలాగే హ్యాండ్ కటింగ్ చేసుకున్న పీస్ ఉంటుంది కదా, ఈ పీస్ పై పెట్టి ఇక్కడ కదలకుండా ఇలా రెండు భాగాలు కలిపి రౌండ్ హ్యాండ్ రౌండ్లో ఇలా స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ చివరి భాగంలో ఇక్కడ భాగం కదిలిపోకుండా చూసుకుని ఇలా స్టిచ్ చేసుకోండి. లైనింగ్ పీసు ఈ డిజైన్ హ్యాండ్ కదిలిపోకుండా రెండు భాగాలు కలిపి ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ మిడిల్లో ఈ ఫ్లవర్ మధ్యలో ఇక్కడ రేఖలు ఉండేలా చూసుకుని నీట్గా మిడిల్లో ఇలాగా ఏదన్నా మీ దగ్గర ఉన్న ఒక బీడ్స్ని తీసుకొని ఇలా మధ్యలో ఇలా పెట్టి స్టిచ్ చేసుకోండి. పెద్దదైతే బాగుంటుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ చివరిలో రేఖలుగా ఉండే ఈ పిల్స్ని ఒక్కొక్క భాగాన్ని పైకి తేలిపోకుండా చిన్న చిన్నగా సూది దారంతో కుట్లు వేసుకోవాలి. ఇలా చెదిరిపోకుండా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇటు సైడ్ నుండి ఇలా స్ట్రైట్గా వేసుకోండి. స్ట్రైట్గా వేసుకున్న తర్వాత కింద భాగంలో కూడా అలా ప్రతి పిల్స్కి ఒక్కొక్క కుట్టు వేసుకుంటూ రండి. ఇలా నుడతలు నుడతల కింద ఉంటేనే ఒక ఫ్లవర్ ఆకారంలో కనిపిస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత సైడ్ భాగంలో కూడా ఇలా సైడ్ని కూడా ఇటు సైడు ఒక్కొక్క పొరకి ఒక్కొక్క కుట్టు సూది దారంతో వేసుకుంటూ రావాలి.
నిదానంగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. హ్యాండ్ డిజైన్ చాలా బాగుంటుంది. ఇది పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా కూడా చాలా బాగుంటుంది. ఇలా రెడీ అయిన తర్వాత ఈ కింద హ్యాండ్ రౌండ్కి ఇలా బెల్ట్ కావాలి. బెల్ట్ ఆకారంలో వస్తుంది. ఇప్పుడు క్లాత్ పొడవుగా ఇలా తీసుకుని 2.5 వెడల్పు ఉండేలా చూసుకోండి. ఇలాగా వెడల్పు అంటే క్లాత్ 2.5 ఉండేలా చూసుకుని ఇక్కడ ఈ క్లాత్ని కింద భాగంలో ఇలా పెట్టుకుని తర్వాత హ్యాండ్ని పైన పెట్టి స్టిచ్ చేయండి. ఇలా పెట్టుకుని ఇలా స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ కింద నుండి పైకి ఇలా క్లాత్ని ఇలా తీసుకుని ఈ చివరిలో చిన్నగా ఫోల్డింగ్ చేసుకుని ఆల్రెడీ మనం కుట్టేసుకున్నాం కదా, ఆ కుట్టు పైకి వచ్చేలా ఇలా పెట్టి స్టిచ్ చేసుకోండి. స్టిచ్చింగ్ ఇక్కడ ఫోల్డింగ్ పై ఉండేలా చూసుకుంటూ హ్యాండ్ రౌండ్ పూర్తి చేసుకోవాలి ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.